Friends, welcome to Ramana Goud current affairs. ఈ వీడియోలో మనం మరో కీలకమైన అంశం పైన చర్చించుకుందాము. ఆ అంశమే సునీతా విలియమ్స్ కోసం మరో స్పేస్ క్రాఫ్ట్ అనే అంశం పైన ప్రధానంగా చర్చించుకుందాం. ఆమె ఏ రోజున అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్ళడం జరిగింది, ఎన్ని రోజులకు తిరిగి రావాల్సి ఉన్నప్పటికీ ఎందుకు రాలేదు, అక్కడ జరిగిన సాంకేతిక వైఫల్యాలు ఏమిటి, ఆ అంశాలపైన మనం ఇప్పుడు చర్చించుకుందాం. వాస్తవానికి మనందరికీ తెలుసు, భారత సంతతికి చెందిన అమెరికన్ ఆస్ట్రోనాట్ లేదా వ్యోమగామి సునీతా విలియమ్స్ అలాగే మరో ఆస్ట్రోనాట్ బుచ్ విల్మోర్తో కలిసి ఆమె 2024 జూన్ 5వ తేదీన 2024 జూన్ 5వ తేదీన బోయింగ్కు చెందిన స్టార్ లైనర్ స్పేస్ క్రాఫ్ట్లో, బోయింగ్ కంపెనీకి చెందిన లేదా బోయింగ్కు చెందిన స్టార్ లైనర్ స్పేస్ క్రాఫ్ట్లో ఈ ఇద్దరు వ్యోమగాములు ఓ మిషన్ కోసం ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ లేదా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్ళిన విషయం మనందరికీ తెలిసిందే. వాస్తవానికి వాళ్ళు ISS international space స్టేషన్లో వారు 8 రోజులు పాటు ఉండాల్సి ఉన్నప్పటికీ కూడా తిరుగు ప్రయాణంలో భూమికి రావాల్సి ఉన్నప్పటికీ వారు స్టార్ లైనర్ స్పేస్ క్రాఫ్ట్లో హీలియం లీకేజ్ కావచ్చు, అలాగే థ్రస్టర్లో సమస్యల కారణంగా వారు 3 నెలలుగా అంతరిక్షంలో ఉండిపోయిన విషయం మనందరికీ తెలిసిందే. సో మరి 3 నెలలుగా అంతరిక్షంలో వారు ఏదైతే ఉన్నారో 8 రోజులకు రావాల్సి ఉన్నప్పటికీ నేటికి కూడా రాలేదు. సో ఈ నేపథ్యంలోనే NASA వారిని భూమిపైకి తీసుకురావడానికి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసిందని చెప్పొచ్చు. వాస్తవానికి ఇప్పుడు బోయింగ్కి చెందిన స్టార్ లైనర్ స్పేస్ క్రాఫ్ట్ వీరిద్దరు లేకుండా తిరిగి అది భూమిపైకి ఈరోజు అంటే మేబీ సెప్టెంబర్ 6న రావడానికి అది రానున్నట్లు కూడా మనకు సమాచారం ఉంది. సో వాస్తవానికి వీళ్ళిద్దరితో అది రావాల్సి ఉన్నప్పటికీ కూడా అందులో రావడం ప్రమాదకరమని NASA పసిగట్టి మరి వారి రాక కోసం ఆల్రెడీ వేరే స్పేస్ క్రాఫ్ట్ను కూడా అంతరిక్షంలోకి పంపడం జరుగుతుంది. సో దాన్ని ఒకసారి మనం చూద్దాం. దానికోసమే ఈ ఇద్దరు సునీతా విలియమ్స్ అలాగే బుచ్ విల్మోర్లను తిరిగి తీసుకురావడానికి కోసం NASA, so మనకు తెలుసు National Aeronautics Space Administration NASA ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసింది. వీరి కోసం SpaceX Crew-9 మిషన్లో కీలక మార్పులను తీసుకురావడం జరిగింది. వాస్తవానికి ఈ SpaceX Crew-9 మిషన్లో నలుగురు వ్యోమగాములను 2024 సెప్టెంబర్లో లేదా సెప్టెంబర్ 24వ తేదీన అంతరిక్షంలోకి పంపాల్సి ఉన్నప్పటికీ ఇందులో కేవలం ఇద్దరు వ్యోమగాములను మాత్రమే అంతరిక్షంలోకి పంపడం జరుగుతుంది. ఎందుకంటే 2 సీట్లను ఖాళీగా ఉంచుతున్నారు. ఆ 2 సీట్లు ఈ బుచ్ విల్మోర్ అలాగే సునీతా విలియమ్స్ కోసమని NASA ఇప్పటికే ప్రకటించడం జరిగింది. సో వీళ్ళు స్పేస్ మరి ఈ NASA ఈ SpaceX Crew-9 మిషన్ను ఏ రోజున అంతరిక్షంలోకి పంపడం లేదా అంతరిక్ష ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్ లేదా ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కి ఏ రోజున పంపుతుందంటే 2024 సెప్టెంబర్ 24వ తేదీన NASA ఈ ప్రయోగాన్ని చేపట్టనుంది. 2024 సెప్టెంబర్ 24న NASA ఈ ప్రయోగాన్ని చేపడితే వారు తిరిగి రావడం మాత్రం 2025 ఫిబ్రవరిలో సునీతా విలియమ్స్ అలాగే బుచ్ విల్మోర్లతో పాటు మరో ఇద్దరు వ్యోమగాములు భూమిపైకి తిరిగి రానున్నారు. సో నేను ఇంతకుముందు చెప్పినట్టు ఇద్దరు మరి వేరే వాళ్ళు, వీరిద్దరి కోసం ఇంకిద్దరు ఇక్కడ నుంచి వెళ్ళడం జరుగుతుందన్న విషయం మనం చెప్పడం జరిగింది. సో వారిద్దరు ఎవరంటే రోస్కోస్మోస్ కాస్మోనెట్స్ అలెగ్జాండర్ గోర్బునోవ్ ఈ మిషన్కు ఆయన స్పెషలిస్ట్గా వ్యవహరించగా, అలాగే అంతరిక్షంలో తన మొదటి పర్యటన చేయబోతున్న మరో వ్యోమగామి మినిక్ ఎగ్ ఈ మిషన్కు కమాండర్గా వ్యవహరించనున్నారు. సో మొత్తానికి 2024 జూన్ 5వ తేదీన అంతరిక్షంలోకి వెళ్ళిన సునీతా విలియమ్స్ 2025 దాదాపు ఫిబ్రవరిలో ఆమె భూమిపైకి సురక్షితంగా భూమిపైకి రానుంది. So all the best. మరిన్ని వీడియోస్ కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. So all the best.